జనగామ జిల్లా కేంద్రంలోని జూబ్లీ గార్డెన్లో నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా హాజరైన BJP Malkajgiri MP Etela Rajender. BJP MP Etela Rajender మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి హైడ్రా ఫామ్ చేసినప్పుడు కేబినెట్ మినిస్టర్తో చర్చించలేదు. హైడ్రా అనే పేరు మీద ఎలాంటి చట్టబద్ధత లేదు. రేవంత్ రెడ్డి కేవలం తనకి తానుగా హైడ్రాని ఏర్పాటు చేశాడు. అక్రమ కట్టడాలు, నిర్మాణాలను బీజేపీ ఎప్పుడూ కోరుకోలేదు. రేవంత్ రెడ్డి తొలిసారి ముఖ్యమంత్రి అయినట్లుగా, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే పుట్టినట్టుగా, గత ప్రభుత్వాలకి ముఖ్యమంత్రులను సోయి లేనట్లుగా, వాళ్ళు చేసిన తప్పులు సరిదిద్దుతున్నట్లుగా హీరో ఫోజ్ కొడుతున్నాడు. 30 నుంచి 40 సంవత్సరాలుగా అన్ని రకాల ట్యాక్సులు కడుతూ గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అనుమతులు ఉండగా చట్టబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వం, రాజ్యాంగబద్ధంగా సంక్రమించినటువంటి పదవి రేవంత్ రెడ్డిది. రాజ్యాంగాన్ని ఉల్లంఘించే అధికారం లేదు. పేద ప్రజలకి ఒకప్పటి ప్రభుత్వాలు 60 నుంచి 80 గజాలు పట్టాలిచ్చి ప్రభుత్వ అనుమతులతో ఉన్నటువంటి కాలనీలోకి నోటీసులు ఇచ్చి కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారని, యబ్బా జాగిరి కాదు అని అన్నారు. ఇప్పటికైనా నీకు దమ్ముంటే, నిజాయితీ ఉంటే ఏ చెరువుల్లో ప్రైవేట్ భూముల పట్టాలు ఉన్నాయో ఆ చెరువులను కాపాడాలి అని ఉంటే, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఉంటే బజాప్తుగా ఆక్రమించి హద్దులను నాటండి. కేవలం పలుకుబడి, పార్టీలో ఎదురవుతున్న సమస్యలని అధిగమించడానికి హీరోలా ఫోజ్ కొట్టడం మంచిది కాదు. దొంగల ఆకారణంగా అర్ధరాత్రులు వెళ్లి కనీసం సామాను తీసుకునే టైం ఇవ్వకుండా కూలగొట్టడం కేవలం రాజకీయ కక్షతో అని భావిస్తున్నాం. వెంటనే అసెంబ్లీ కేబినెట్లో చర్చించి కమిటీ ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకోవాలి. మొక్కుబడిగా పిచ్చి పని చేస్తే ఒకప్పుడు కళ్ళు నెత్తికి ఎక్కిన కేసీఆర్కి గుణపాఠం ఎలా చెప్పారో అలాగే కాంగ్రెస్కి కూడా ప్రజలు గుణపాఠం చెబుతారని అన్నారు.
ఇప్పటికైనా కూడా అయిపోయి ఏ కలెక్టర్లు, ఏ సబ్ రిజిస్ట్రార్లు, ఏ జిహెచ్ఎంసీలు, ఏ మున్సిపాలిటీలు, ఏ గ్రామ పంచాయతీలు, ఏ ముఖ్యమంత్రులు, ఏ ప్రభుత్వం దీనికి పర్మిషన్ ఇచ్చిందో మొట్టమొదటిగా వాళ్ళన్నీ చేసి వాళ్ళు చేసిన తప్పులు మీరు ఒప్పుకోండి, చెంపలేసుకోండి, చెంపలేసుకొని దాని అంతా సర్దిద్దా అని చెప్పి చెప్పాలి. కానీ ఏకాఏకిన ఆనాడు ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అనుమతులు ఉండగా, అన్ని రకాల అనుమతులు ఉండగా, 30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా ట్యాక్సీలు కట్టంగా, దానికి ఒక కరెంటు కనెక్షన్, దానికి ఒక నీళ్ళ కనెక్షన్, దానికి ఒక ట్యాక్స్ కట్టే సిస్టమ్ ఉండగా నువ్వు పోయి ఇలా బుల్డోజర్తో కూలగొడతా అంటే ఇది చట్టబద్ధంగా ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి, రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడినటువంటి పదవి రేవంత్ రెడ్డి కాబట్టి రాజ్యాంగాన్ని ఉల్లంఘించేటువంటి అధికారం లేదని చెప్పి భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి చెప్తాం. ఎట్ the same time ఆనాటి ప్రభుత్వాలు పేదలకి 60 గజాలు, 40 గజాలు, 80 గజాలు పట్టాలు ఇచ్చి ప్రభుత్వ అనుమతితో కట్టుకున్నటువంటి కాలనీలు ఏవైతున్నాయో వాటికి కూడా నోటీసులు ఇచ్చి కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు నీ అబ్బా జాగిర్ కాదు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మేము అడిగినాం. నేను ఒక్కటే అంటున్నా, ఇప్పటికైనా కూడా అయిపోయిందేమో అయిపోయింది, అయిపోయిందేమో అయిపోయింది. ఇప్పటికైనా మీకు నిజంగా నిజాయితీ ఉండి దమ్ముంటే, మీకు దమ్ముంటే చెరువులు కాపాడమంటే ఏ చెర్లల్లో అయితే ప్రైవేటు భూములు బాజప్తా పట్టా భూములు ఉన్నాయో ఆ చెరువులు రక్షించబడాలంటే ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ ఉన్నటువంటి భూముల్ని బాజప్తా అక్వైర్ చేయి. ప్రాజెక్టులు కట్టినప్పుడు ఎట్లయితే అక్వైర్ చేస్తున్నావో అక్వైర్ చేయి.